నమస్తే. కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. భారత్ రైస్, భారత్ దాల్ పేట నిత్యావసరాలు ఏదైతే ప్రజలకు కావాల్సిన నిత్యావసరాలు ఉన్నాయో వాటన్నిటి ధరల తగ్గింపునకు శ్రీకారం చుడుతూ భారత్ బ్రాండ్ పేరుతో ఈ భారత్ రైస్, అట్లాగే శనగపప్పు, అట్లాగే ఆయిల్ సంబంధించిన ఈ వస్తువులను అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం మనం ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి విజయ ఆయిల్ అండ్ గ్రాసరీస్ దగ్గర ఉన్నాము. ఇక్కడైతే భారత్ దాల్ అయితే ప్రస్తుతం అవైలబుల్ ఉంది. నా చేతిలో చూడొచ్చు, శనగపప్పు కేవలం అరవై రూపాయలకే అందిస్తున్నారు ఒక కేజీ ప్యాకెట్. అట్లాగే భారత్ రైస్ కూడా అంటే ప్రస్తుతం ఇంకా అందుబాటులోకి రాలేదు, ఇంకొక నాలుగైదు రోజులు అంటే గురు శుక్రవారాల్లో అందుబాటులోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
ఇరవై తొమ్మిది రూపాయలకే కేజీ రైస్ కూడా అందుబాటులోకి అయితే తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఒకవేళ దొరికితే ఐదు కేజీలు లేకపోతే పది కేజీల బ్యాగ్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అంటే ఇరవై ఐదు కేజీల బ్యాగ్ అయితే దొరకదు, ఐదు కేజీలు లేదా పది కేజీల బ్యాగ్ మాత్రమే కొనుక్కోవాలి. నిజంగా దీనిపై సామాన్యులు అందరూ కూడా, సామాన్యులే కాదు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే బయట మార్కెట్లో చూస్తే చాలా డబ్బులు ఉంటున్నాయి. ప్రీమియం క్వాలిటీ రైస్ యాభై అరవై రూపాయలు పెట్టందే దొరకట్లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది రూపాయలకే అందించడం చాలా సంతోషం. దానికోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నామని కూడా అందరూ చెప్తున్న పరిస్థితి. అట్లాగే శనగపప్పు చూస్తే అరవై రూపాయలు ఉంది. అట్లాగే ఆటా కూడా, గోధుమ పిండి కూడా ఇరవై ఏడున్నర రూపాయలకే అవైలబుల్ ఉంటుంది. ప్రస్తుతం ఈ స్టోర్లో అందుబాటులో లేకపోయినా కూడా నాలుగైదు రోజుల్లోనే మొత్తం అంతా కూడా స్టాక్ తెప్పించి పెట్టి ప్రజలకు అందిస్తామని కూడా చెప్తున్నారు. ఒక భారత్ రైస్ గురించి చెప్పుకుంటే కర్ణాటకలోని కోలార్లో రెండు గంటల్లోనే, అంటే స్టోర్ తెరిచిన రెండు గంటల్లోనే దాదాపు పది టన్నుల బియ్యం అమ్ముడుపోయిందంటే అర్థం చేసుకోవచ్చు దీన్ని ప్రజలు ఎంత సంతోషంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఉద్దేశం కూడా ద్రవ్యోల్బణం వారం వారం పెరిగిపోతుంది, నెల నెల పెరిగిపోతుంది. కాబట్టి ప్రజలకి నిత్యావసరాలు కొనుగోలుకు మించి భారంగా మారిన పరిస్థితి. కాబట్టి దేశ ప్రజలకి ఈ పెరిగిన ధరలు భారం పడొద్దు, సామాన్యులు కొనుక్కునే వాళ్ళు పెట్టే డబ్బులు పెట్టే కనీస రేట్లు ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో ఈ భారత్ ప్రొడక్ట్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మరొకసారి ఈ ఈ స్టోర్ మేనేజర్తో ఒకసారి మాట్లాడదాం, ఏమేం ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి, వాళ్ళు మరి ఎంత క్వాంటిటీ తెప్పిస్తారు అవన్నీ మాట్లాడదాం. ప్రస్తుతం ఈ స్టోర్ మేనేజర్ సునీత గారు మనతో పాటు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు ఏమేమి అవైలబుల్ ఉన్నాయండి మన స్టోర్లో?
మన స్టోర్లో అన్ని గ్రోసరీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం ఏం కావాలి, బియ్యం కానీ పప్పు కానీ ప్లస్ మన ప్రొవిజన్స్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి మన ప్రొవిజన్స్ ఏమేమి కావాలంటే పప్పులు, ఉప్పులు, జీడిపప్పు కానీ, కాజు కానీ, ప్లస్ హనీ కానీ, అన్నీ అన్నీ మీకు ఏది కావాలంటే అన్నీ అవైలబుల్ ఉన్నాయి మనకి.
యా యా ఈ భారత్ రైస్, భారత్ దాల్లో అవి ఏమి అవైలబుల్ ఉన్నాయి?
ఇప్పుడు శనగపప్పు ఉంది. ఈ శనగపప్పు వచ్చి సిక్స్టీ రూపీస్ మనకి సబ్సిడీ కింద గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది.
యా అవును.
సో మనకి సప్లై చేస్తుంది. ఇది చాలా బాగా వెళ్తుంది.
ఆహా!
ఉమ్, అందరూ బాగా వచ్చి తీసుకుని వెళ్తున్నారు.
ఓకే. ఓకే.
ప్లస్ ఇంకా రైస్ కూడా రైసు కూడా సబ్సిడీ కింద రైస్ పంపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ గోధుమ పిండి కూడా ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్.
యాహ్! ప్రస్తుతం మన స్టోర్‌లో రైస్ లేదని అన్నారు కదా! ఎప్పటి నుంచి అవైలబుల్ ఉండే ఛాన్స్ ఉంది?
అది అవైలబుల్ వచ్చి యాక్చువల్గా ఇంకా మనకి తెలంగాణకి ఇంకా రాలేదు రైసు.
ఓకే.
తెలంగాణ స్టేట్కి వస్తే తప్పకుండా మనకి ఫస్ట్ మన స్టోర్లోకి వస్తుంది, మన గవర్నమెంట్ స్టోర్ కాబట్టి.
యాహ్!
మనది విజయ స్టోర్, విజయ స్టోర్ అండి మాది, టీఎస్ ఆయిల్ ఫెడ్.
చాలా మంది అడుగుతున్నారండి, ఎప్పటి నుంచి వస్తుంది, మాకు ఎట్లా తెలవాలి వస్తుంది అని చెప్పని అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు?
తప్పకుండా వస్తుందండి. గురువారం నుంచి ప్లాన్ చేస్తున్నాము.
హ్మ్.
ఇప్పుడైతే శనగపప్పు అయితే వచ్చింది, పిండి ప్లస్ బియ్యం కూడా థర్స్డే నుంచి కంపల్సరీ వస్తుందండి.
ఓకే.
ప్లాన్ చేస్తున్నాం మేము.
యాహ్!
మా మా ఎండి గారు ప్లస్ మా మేనేజర్ గారు, జిఎం గారు కూడా వెళ్ళి మాట్లాడుతున్నారు.
ఓకే.
సో మాకు అక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి మాకు ఇక్కడికి రాగానే డెఫినెట్గా మేము కన్జ్యూమర్స్ అందరికీ అందించేటట్టుగా మేము వాళ్ళకి సప్లై చేసేట్టుగా చూస్తాం సార్.
హ్మ్. యాహ్! ఆహ్, కర్ణాటకలో ఆహ్, రెండు గంటల్లోనే దాదాపు పది టన్నుల బియ్యం అమ్ముడుపోయిందని చెప్పి చెప్తున్నారు. అంటే జనాలు ఎంత క్యూరియాసిటీగా ఉన్నారో అర్థం చేసుకోండి. ఎందుకంటే అవసరం కూడా ప్రస్తుత పరిస్థితుల్లో. సో మరి అంత రష్ వచ్చినప్పుడు మీరు మరి వాళ్ళకి సరిపడేంత ఇవ్వగలరా ఏంటి?
అవునవును. తప్పకుండా అండి. మనకి సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకి సబ్సిడీ కిందనే మనకి సప్లై చేద్దామని గవర్నమెంట్ స్టోర్స్లలో ఎక్కడున్నాయో అక్కడ సప్లై చేద్దామని చేస్తున్నారు.
హ్మ్.
సో మే మేము కూడా చాలా టన్స్ ఆఫ్ తెప్పించుకుని కన్జ్యూమర్స్కి ఇవ్వాలనే మేము చాలా ప్లాన్ చేస్తున్నామండి.
హ్మ్. హ్మ్. సో కస్టమర్స్‌కి ఏమి ఆహ్, అప్పీల్ చేస్తున్నారండి వచ్చే వాళ్ళందరికీ మీరు?
వచ్చిన వాళ్ళకి శనగపప్పు ఏ ఉంటే కూడా తీసుకుంటున్నాము. మా దగ్గర విజయ బ్రాండ్ కూడా చాలా బయట కంటే చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే గవర్నమెంట్ది కాబట్టి. మేము బయట ఉండే ఈవెన్ బియ్యం కానీ బాస్మతి రైస్ కానీ ఎనీ ఐటమ్స్ బయట కంటే మన దగ్గర చాలా తక్కువగానే ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ ఆయిల్స్ కూడానండి, మనకి విజయ ఆయిల్స్ కూడా మీరు బయట తీసుకుంటే చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
అదే మా దగ్గర స్టోర్లో తీసుకుంటే కూడా విజయ ఆయిల్స్ కూడా చాలా మీకు తక్కువలో వస్తుంది.
నమస్తే అండి. మీ పేరేంటి?
నా పేరు సాయి ప్రసాద్.
ఆ! ఏం తీసుకుంటున్నారండి?
నేను దాల్ తీసుకుంటున్నానండి. శనగ శనగపప్పు తీసుకుంటున్నాను.
హ్మ్.
వచ్చిందన్నారు, వస్తే వచ్చింది.
ఎంత ఉంది కాస్ట్?
సిక్స్టీ రూపీస్ ఉందండి.
ఆహా!
మొన్న మొన్న అడిగితే లేదని చెప్పారు, ఈరోజు వచ్చింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకా కందిపప్పు గిందిపప్పు కూడా వస్తా అని చెప్పారు, వస్తుందని చెప్పారు నెక్స్ట్ వీక్లో.
హ్మ్. హ్మ్. భారత్ రైస్ ఇరవై తొమ్మిది రూపాయలకే అంటున్నారు కదా! మీరేమనుకుంటున్నారు దాని గురించి?
మాకు రేట్ తక్కువ దొరుకుతున్నాయి, చాలా సౌకర్యంగా దొరికినాయి, అంతా మంచిగా ఉంది.
హ్మ్.
నో క్వాలిటీ మాత్రం బాగుంది.